ఈ నెల 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు విజయనగరం జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. ఈ సదస్సులో అందించే సేవలన్నీ పూర్తిగా ఉచితమని, ప్రజలు ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అలాగే అన్ని శాఖల అధికారులు గ్రామానికి సంబంధించిన పూర్తి సమాచారంతో సదస్సులకు హాజరు కావాలని కలెక్టర్ ఆదేశించారు.
268 రెవెన్యూ విలేజెస్ ఉంటే అందులో ఆల్రెడీ 502 రెవెన్యూ విలేజెస్లో రీసర్వే ప్రక్రియ కంప్లీట్ అయ్యింది. రిమైనింగ్ 498 విలేజ్ల్లో రీసర్వే జరగలేదు. అందుకని ఫస్ట్ మేము అంటే రేపు 6వ తారీఖు నుండి ఏదైతే రీసర్వే జరగని గ్రామాలు ఉన్నాయో ముందు 498 అందులో ఫస్ట్ డే నుండి స్టార్ట్ చేసాం. అవి అయిపోయిన తర్వాత సెకండ్ కంటిన్యూషన్గా రీసర్వే జరిగిన గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరుపుతున్నాం. అది జనవరి 8వ తారీఖు వరకు 33 రోజులు ఈ రెవెన్యూ గ్రామ సభలు జరుగుతాయి. ఆల్రెడీ ఏదైతే 502 రీసర్వే కంప్లీట్ అయిన గ్రామాలు ఉన్నాయో అందులో మనం రీసర్వేకి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉంటే దానికి గతంలోనే మన లాస్ట్ మంత్లోనే మన రెవెన్యూ రీసర్వే సంబంధించిన గ్రామ సభలు జరిపాం. అందులో మనకు దాదాపు 24,560 పిటిషన్స్ వచ్చినాయి, గ్రీవెన్స్ వచ్చినాయి. అందులో 10,500 రీసర్వే సంబంధించినవి, 13,200 రెవెన్యూ సంబంధించిన అంశాలు వచ్చినాయి. వాటన్నింటిని కూడా మేము పరిష్కరించే విధంగా ఆల్రెడీ చర్యలు తీసుకున్నాం. ఇప్పటివరకు దాదాపు 40% పిటిషన్.